రేపు తెలంగాణకు కేంద్ర బృందం, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, నష్టం అంచనా. ముచ్చెర్లలో గ్రీన్ ఫార్మాసిటీ అభివృద్ధిపై తెలంగాణ సీఎం సమీక్ష, రోడ్లు, మౌలిక సదుపాయాల వేగం పెంచాలని రేవంత్ రెడ్డి ఆదేశం. 4 వారాల్లోగా ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం, తెలంగాణ స్పీకర్కు హైకోర్టు ఆదేశాలు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికెపూడి గాంధీ ఫిరాయింపు, ఎమ్మెల్యేలకు చైర్మన్ పదవి ఇవ్వడమేంటన్న బీఆర్ఎస్ నేతలు. 9 రోజులుగా ప్రజలు పడిన బాధలు వర్ణనాతీతం, బాధితుల కష్టాలు తీర్చేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నామన్న చంద్రబాబు. జగన్ ప్రభుత్వం కాలువలో పూడిక తీయలేదన్న పవన్ కళ్యాణ్, ముంపు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చిందంటూ కౌంటర్ అటాక్. రోడ్ల విస్తరణకు సహకారం అందించాలి, సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. తెలంగాణలో భారీ వర్షాలకు 33 మంది మృతి, 5 లక్షల చొప్పున సాయం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్న పొంగులేటి. తాలిపేరు ప్రాజెక్టుకు పెరుగుతున్న వరద ఉధృతి, ప్రాజెక్టు 24 గేట్లు ఎత్తి నీటి విడుదల. హుస్సేన్ సాగర్లో వినాయక నిమజ్జనంపై హైకోర్టులో పిటిషన్, ఇవాళ వాదనలు విననున్న న్యాయస్థానం. ఏలూరు జిల్లాలో వరద బాధితులకు చెక్కులు పంపిణీ, కొయ్యలగూడెంలో సర్పంచ్లకు చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే బాలరాజు. కొల్లేరు పరిసర గ్రామాల్లో వరద ముంపు, ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలింపు. ప్రకాశం బ్యారేజీ గేట్ల ధ్వంసం ఘటనలో ఇద్దరి అరెస్ట్, విజయవాడ సబ్ జైలుకు తరలించిన పోలీసులు. ఉధృతంగా ప్రవహిస్తున్న శబరి నది, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన. రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ లోకాయుక్త పర్యటన, మహేశ్వరం మండలం తుమ్మల చెరువు పరిశీలన. పూరి సమీపంలో తీరాన్ని తాకిన తుఫాన్, ఉత్తరాంధ్రలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ఛాన్స్. క్యాన్సర్ మందులపై జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్మలా సీతారామన్ వెల్లడి.
లిక్కర్ సీబీఐ కేసులో ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై తీర్పు. బెయిల్ మంజూరు చేయాలంటూ ధర్మాసనం ఆశ్రయించిన ఢిల్లీ సీఎం. భారత్లో మంకీపాక్స్ కలకలం, రాష్ట్రాలకు కేంద్రం కీలక సూచనలు. చైనా కమ్యూనిస్టు పార్టీతో కాంగ్రెస్ ఒప్పందం బహిర్గతం చేయాలి. అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలను ఖండించిన అస్సాం సీఎం. మణిపూర్లో స్టూడెంట్స్ ఆందోళన, గవర్నర్ రాజీనామా చేయాలని డిమాండ్. ఇండోనేషియాలో రన్వేపై అదుపు తప్పిన విమానం, పలువురు ప్రయాణికులకు గాయాలు, హాస్పిటల్కు తరలింపు. అమెరికాలోని లూసియానాలో 22 అంతస్తుల భవనం కూల్చివేత, 15 సెకండ్లలో టవర్ నేలమట్టం. భారత పురుషుల హాకీ జట్టు జైత్రయాత్ర, జపాన్పై టీమిండియా ఘన విజయం.